కృష్ణుని నుండి నేర్చుకోవాల్సిన జీవన పాఠాలు. కృష్ణుని బోధనలు మీ ఆధునిక జీవితంపై మీ దృక్పథాన్ని మార్చగలవా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం కృష్ణుని నిత్య జ్ఞానంలోకి ప్రవేశించి, ఈ గందరగోళమైన ప్రపంచంలో ఆయన బోధనలు మనకు ఎలా మార్గనిర్దేశం చేయగలవో తెలుసుకుందాం. హిందూమతంలో కృష్ణుడు ముఖ్యమైన వ్యక్తి. Bhagavad Gita లో ఆయన బోధనలు చాలా ప్రాముఖ్యమైనవి. ఆయన జ్ఞానం ఎప్పటికీ చెల్లుబాటు అవుతుంది. మన వేగవంతమైన జీవితాల్లో మనం తరచుగా మానసిక ఒత్తిడి, తికమక మరియు నైతిక సమస్యలను ఎదుర్కొంటాము. ఈ సమస్యలు మనల్ని కోల్పోయినట్లు మరియు అలసిపోయినట్లు అనిపించవచ్చు. కానీ ప్రాచీన జ్ఞానం ఈ సవాళ్లను ఎదుర్కోవడంలో మనకు సహాయపడగలదా? Bhagavad Gita లో కృష్ణుని బోధనలు జీవితంలోని వివిధ అంశాలను కవర్ చేస్తాయి. కొన్ని ముఖ్యమైన పాఠాలను అన్వేషిద్దాం. కృష్ణుడు ఫలితాలపై ఆసక్తి లేకుండా కర్తవ్యం చేయడం యొక్క ప్రాముఖ్యతను ఎత్తిచూపుతాడు. ఇది మన చర్యలు మరియు బాధ్యతలపై దృష్టి పెట్టడం నేర్పుతుంది, ఫలితాల గురించి ఆందోళన చెందకుండా. నైతికత మరియు నైతిక సమగ్రతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. నేటి ప్రపంచంలో నైతిక సమస్యలు సాధారణంగా ఉంటాయి. కృష్ణుని మార్గనిర్దేశం మన విలువలకు కట్టుబడి ఉండటానికి సహాయపడుతుంది. కృష్ణుడు విజయాన్ని మరియు వైఫల్యాన్ని సమానంగా చూడాలని సలహా ఇస్తాడు. ఇది మనకు జీవితంలోని ఎత్తుపల్లాలను పట్టించుకోకుండా ప్రశాంతంగా మరియు సమతుల్యంగా ఉండడంలో సహాయపడుతుంది. కృష్ణుని నుండి వచ్చిన అత్యంత శక్తివంతమైన ఉపదేశం నిష్కామ కర్మ, స్వార్థరహిత చర్య. మన కర్తవ్యాలను స్వార్థరహితంగా, ఫలితాల కోసం ఆశించకుండా చేయడం ద్వారా మనం నిజమైన శాంతి మరియు తృప్తిని పొందగలము. ఈ బోధన మన వ్యక్తిగత అభివృద్ధిలో ఒక మలుపు కావచ్చు, మనకు మరింత సంతృప్తి మరియు ఉద్దేశపూర్వకమైన జీవితాన్ని అందిస్తుంది. ఈ బోధనలు మీకు ఎంత ప్రేరణనిచ్చాయో నాకు తెలియజేయండి. కృష్ణుని జ్ఞానంపై మీ ఆలోచనలు ఏమిటి? మీ వ్యాఖ్యలను క్రింద తెలియజేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో ఆసక్తికరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.